స్వర్గీయ మాజీ ప్రధాని ఇందిరాగాంధీ నూట ఏడవ జయంతి సందర్భంగా బెల్లంపల్లి పట్టణ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఇందిరాగాంధీ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించిన బెల్లంపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవ శ్రీ గడ్డం వినోద్ ఎమ్మెల్యే మాట్లాడుతూ, మహిళా శక్తికి మార్గదర్శిగా నిలిచిన మహోన్నత నాయకురాలు ఇందిరాగాంధీ. పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజల కోసం ఎన్నో చట్టాలు తెచ్చి వారికి బాటలు వేసిన ఇందిరాగాంధీ నూట ఏడవ జయంతి సందర్భంగా ఈరోజు దేశవ్యాప్తంగా వారి సేవలు, ఆ కుటుంబం చేసిన త్యాగాలను గుర్తు చేసుకుంటున్నారు. గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఇందిరమ్మ ఇళ్ల ప్రక్రియను మొదలు పెడుతున్న విషయాన్ని గుర్తు చేశారు. గతంలో ఇందిరమ్మ పేరు మీద ఏ పథకం ప్రారంభించినా కూడా పేద, బడుగు, బలహీన వర్గాల అభ్యున్నతి కోసమే విజయవంతం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ జక్కుల శ్వేత, బెల్లంపల్లి పట్టణ అధ్యక్షుడు మూచర్ల మల్లయ్య, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
అన్ని మంచిగున్నాయి అని.
చూడండి సార్, సార్ పైకి చూడండి.
సార్ హెడ్ అట.
ఇధర్ దేఖో.
ఆ, పా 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 ఆ. ఓమ్మా, ఇట్లా చేయబెట్టుకుంటూ కూడా. ఈ రోజున స్వర్గీయ ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ గారి పుట్టినరోజు నూట ఏడు అంటే two two thousand one nineteen సెవెంటీన్లో పుట్టి ఆమె thirty first October nineteen eighty ఫోర్లో ఆమెకు కాలం నడిచింది. ఆమె చేసిన సేవలు భారతదేశంలో ఎల్లప్పుడూ గుర్తుంటుంది. ఆమె చేసిన మంచి పనులు ప్రత్యేకంగా మన భారతదేశంలో ఆ టైంలో నైన్టీన్ సిక్స్టీ సెవెన్ సిక్స్టీ ఎయిట్లో ప్రైమ్ మినిస్టర్ అయిన తర్వాత యంగెస్ట్ ప్రైమ్ మినిస్టర్ ఉండే. నలభై ఏళ్ళ లోపలనే ఆమె ప్రైమ్ మినిస్టర్ పొజిషన్ తీసుకుంది.